వేములవాడ రాజన్న ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు నిన్న రోజు నుంచి ఘనంగా ప్రారంభం కాబడ్డాయి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు క్యూ లైన్లలో స్వామివారి దర్శనం కోసం బారులు తీరి ఉన్నారు. సుమారు 4 లక్షల మంది భక్తులు వస్తారని చెప్పి భావించి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు కూడా 2 మాసాల నుంచే మరి సమావేశాలు, సమీక్షలు ఏర్పాటు చేసి చైర్మన్ ఉన్నటువంటి కలెక్టర్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి సూచన మేరకు అన్ని శాఖలతో రెవెన్యూ, ఇటు పోలీసు, వైద్య, ఆరోగ్య, మున్సిపల్ సంబంధిత అన్ని శాఖల సమన్వయంతో చక్కటి ఏర్పాట్లు గవర్నమెంట్ చేయడం జరిగింది. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మరి స్వామివారిని దర్శించుకునే వారి కోసం అన్ని లైన్లలో కూడా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిన్న రోజు రాత్రి పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే స్వామివారి సన్నిధిలో ఉపవాస దీక్షలు చేసేటువంటి భక్తుల కోసం కాలక్షేపం కోసం కూడా రాష్ట్ర సాంస్కృతిక శాఖ ద్వారా సుమారు 2000 మంది కళాకారులతో భక్తి భావం ఉట్టిపడేలా భక్తి శ్రద్ధలతోటి స్వామివారిని కొలుస్తూ వేడుకుంటూ నాట్యాలతో కూడినటువంటి ప్రదర్శన కూడా కొనసాగుతుంది. కోరిన కోరికలు తీర్చి పేద భక్తుల కొంగు బంగారమైనటువంటి వేములవాడ రాజన్న సన్నిధిలోకి అనేక మంది భక్తులు వస్తా ఉన్నారు. ఈ సందర్భంగా లోక కళ్యాణం జరగాలని వచ్చే భక్తులకు మరి స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పి సందర్భంగా ప్రార్థిస్తూ అందరికీ మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఆ రోజు.